ఇరవై నాలుగు సంవత్సరాలుగా విద్యారంగంలో అనేక విప్లవాత్మక విజయాలను కైవసం చేసుకుంటూ ఇప్పుడు పూర్వ విద్యార్థులు మరియు తల్లిదండ్రుల కోరిక మేరకు ఈ విద్యా సంవత్సరం నుండి పాఠశాలలు ప్రారంభిస్తున్నారు శ్రీ గౌతమి విద్యా విద్యావేత్తలు, శ్రేయోభిలాషులు, తల్లిదండ్రులు సహకరించి ప్రకాశం జిల్లా విద్యారంగ చరిత్రలో మరో నూతన అధ్యాయాన్ని సృష్టించడానికి మీ ముందుకు Sri Gowthami high schools.
సంస్థల వాళ్ళు.
Sri Gowthami high schools వేసే ప్రతి అడుగు, చేసే ప్రతి ప్రేరణ, బోధించే పాఠాలన్నీ ఐఐటి, మెడికల్ లాంటి ఉన్నత భవిష్యత్తు వైపే అని సగర్వంగా చెప్పడానికి మిక్కిలి సంతోషిస్తున్నాం. ఇక మా బోధనా పద్ధతులు చూస్తే ప్రతి తరగతిలో పరిమితంగా ముప్పై మంది విద్యార్థులకు బోధన, అనుభవం, అనురాగాలతో తల్లిని మరిపించే ఉపాధ్యాయులచే బోధన, మూడో తరగతి నుండే ఏడవ తరగతి వరకు ఐఐటి విద్యా బోధన, పిల్లల స్థాయిని బట్టి వారికి సూక్ష్మ ప్రణాళిక బోధన చే అంటే micro teaching, micro level teaching విద్యతో పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, నాటికలు, తర్వాత క్విజ్ పోటీలు ఇలా ప్రణాళికాబద్ధంగా నేర్పబడటం, విద్యార్థులకు శాస్త్రీయంగా హ్యాండ్ రైటింగ్ అభివృద్ధి పరిచి వారికి రైటింగ్, రీడింగ్ స్కిల్స్ నందు ప్రత్యేక శిక్షణ ఇవ్వటం, కమ్యూనికేషన్స్ పెంపొందించుటకు ప్రత్యేక ప్రణాళిక, ఫోనెటిక్స్పై ప్రత్యేక శ్రద్ధ, విద్యార్థులకు దశల వారీగా యాక్టివిటీస్ అండ్ ప్రాజెక్ట్ ద్వారా మేధస్సును, జ్ఞాపక శక్తిని పెంపొందించుట, అత్యున్నత బోధనా పరికరాలైన ఎల్ఈడి ప్యానెల్స్తో అలాగే ప్రొజెక్టర్స్తో ఆడియో విజువల్స్ మరియు నిపుణులచే విశ్లేషణాత్మక విద్యా బోధన. దీనివల్ల విద్యార్థులలో జిజ్ఞాసను పెంపొందిస్తాం. ప్రతి నెల విద్యార్థి ప్రాజెక్ట్ వర్క్ పరిశీలించి వారికి ప్రగతికి సరైన మార్గాన్ని ఎన్నిక చేయటం, ఇంటిని మరిపించే అద్భుతమైనటువంటి వాతావరణంలో విద్యార్థులకు, హాస్టల్ విద్యార్థులకు పోషక పదార్థాలతో కూడిన ఆహారాన్ని అందించుట శ్రీ గౌతమి ప్రత్యేకత. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో కనుమర్ల గుండారెడ్డి గారి స్వీయ పర్యవేక్షణలో శ్రీ గౌతమి హై స్కూల్స్ ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో మరో ప్రపంచాన్ని సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ పిల్లల ఉన్నత భవిష్యత్తు కోసం, మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ఒకే ఒక ఎంపిక, ఉత్తమ ఎంపిక, అత్యుత్తమ ఎంపిక శ్రీ గౌతమి హై స్కూల్స్. ప్రకాశం జిల్లా దర్శి, ఎర్రగొండపాలెం, మార్కాపురంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల నుంచి శ్రీ గౌతమి హై స్కూల్స్ ప్రారంభం.